ఏం చేస్తున్నావే?
రెడీ అవుతున్నానండి.
ఏం రెడీ అవుతున్నావు?
పౌడర్ రాసుకున్నా కనిపించట్లా
వామ్మో వామ్మో, ఏది మొన్నగా తీసుకొచ్చాను ఇది ఓ డబ్బా.
ఏంటిది? ఆ తెచ్చారులేండి బోర్డు పౌడర్ డబ్బా. ఆ
ఏంటే ఏం డబ్బులు అనుకున్నావా లేకపోతే ఏమన్నా చిల్ల పెంకులు అనుకున్నావా?
మీరు ఎలాగో ఖర్చు పెట్టరు.
ఏంటది? ఏంటి అప్పుడే అయిపోయిందా పౌడరు?
మా ఆడవాళ్ళమండి, మరి మేకప్ లేకుండా బయటికి వెళ్ళలేం కదా.
అవును, ఈ చీర ఏంటి? ఇదేంటిది? ఎప్పుడు ఎప్పుడు కొన్నావు?
నేనే కొన్నానండి, బాగుందా?
డబ్బులన్నీ నాశనం చేసేస్తున్నావా?
ఏమండి, మాకు చీరలో మేకప్పే కదండి.
ఎందుకు ఇంత అందమైన ఇదెందుకు నీకు?
ఇంట్లో
మామూలు చీర కొనుక్కోవచ్చు కదా.
ఆడవాళ్ళని చక్కగా ఉంటేనే బాగుంటదండి నలుగురికి.
ఏ ఇరవై రూపాయలు ముప్పై రూపాయల చీర వస్తుందిగా. ఇంట్లో కూర్చునే వాళ్ళకి ఎంతంత కాస్ట్లీ చీరలు అవసరమా? డబ్బులు అనుకున్నావు ఏమనుకున్నావు?
మీరు ఎలాగో ఇలాంటివి వేసుకుంటారు, కనీసం ఆడవాళ్ళు మేమైనా మంచిగా వేసుకోవద్దా?
అమ్మో అమ్మో, ఏంది ఎంత ఖర్చు పెట్టేస్తున్నావు?
ఎంతసేపు పిసినారి చచ్చిపోతున్నా నేను. ఏం ఖర్చు పెట్టేది? ఏం ఖర్చు పెట్టానండి అసలు నేను?
ఏంటి డబ్బులు సంపాదిస్తే తెలుస్తుంది.
కనీసం పౌడరే కదండి రాసుకుంటుంది, పౌడరే మంచి చీర కట్టిన అది కూడా కట్టుకోనివరా?
మొన్న తీసుకొచ్చాను కదా పౌడర్ డబ్బా, అప్పుడే అయిపోయిందా?
రాసుకుంటూ ఉంటే అవదా మరి?
ఏ ఎందుకు రాసుకోవటం?
ఎందుకు రాసుకోవడం ఏంటి?
అవును, మొన్న జీతం తీసుకొచ్చి ఇచ్చాను కదా నీకు.
అవును అవును,
ఏం చేసావు? ఎంత లెక్క చెప్పు నాకు, ఎంత ఉన్నాయి, ఏ ఏం ఖర్చు పెట్టావు?
ఏం ఖర్చు పెడతానండి? నా బ్యూటీ పార్లర్ దానికి ఒక ఎనిమిది వేలు అయింది. పాల ఆయనకేమో వెయ్యి రూపాయలు ఇచ్చాను, పేపర్ ఆయనకి ఒక వెయ్యి రూపాయలు ఇచ్చాను. మరి కూరగాయలకి వాటికి మర్చిపోయాను మొన్న మన పనమ్మాయి.
అవును, బ్యూటీ పార్లర్కి ఎనిమిది వేలు ఏంటి అసలు? నీకు బ్యూటీ పార్లర్కి వెళ్ళాల్సిన అవసరం ఏంటి? నువ్వేమన్నా కన్నెపిల్లవా?
అయితే మాత్రం మీ భార్యను కదండి, మరి మీరు మీరేమో ఆస్తి పరులు.
అయితే నాకు నచ్చ నువ్వేమన్నా కన్నెపిల్లవా? బ్యూటీ పార్లర్కి ఎనిమిది వేలు ఖర్చు పెట్టాను అంటున్నావు. అసలు ఆ ఎనిమిది వేలు ఉంటే ఇంట్లో నెల సరుకులు వచ్చేసాయి. నీ చేతికి డబ్బులు ఇవ్వడం తప్పు వచ్చింది. నేను
మీకు రోజు అందంగా కనపడాలి కదా, అందుకే ఇలా తయారవుతున్నాను.
ఏ అందంగా కనపడిపోతే మనకి పిల్లలు పుట్టలేదా?
అయితే మాత్రం ఏం చేసుకుంటారు ఇంత సంపాదన? పోయేటప్పుడు కట్టుకుపోతామే ఏంటి అక్కడ?
సంపాదన రేపు పొద్దున కూర్చొని తినటానికి ఉంటాయి. మనం సంపాదించేది దేనికి?
ఆ
పెట్టుకోవడానికే.
అయినా కనీసం చీర కట్టుకోకుండా పౌడర్ రాసుకోకుండా ఎట్లాగండి ఆడవాళ్ళు అన్నాక?
ఆ ఎందుకు? నాకు నచ్చితే చాలు, ఊళ్ళో వాళ్ళకి నచ్చడానికి కాదు.
అవును, మీకు నచ్చడం మీకు నచ్చడం కోసమే కదండి ఇట్లా తయారవుతుంది.
మరి ఏం పౌడర్ రాసుకోకుండా పిల్లల్ని కనలేదేంటి మన ఇద్దరం?
అయితే మాత్రం అందంగా ఉండద్దా ఏంటండి?
ఆ అందంగా ఈ వయసులో అందం ఎందుకులే మన ఇద్దరికి.
ఆ మరి అందంగా ఉండాలి కదా, మరి మీకోసమే కదా ఇలా రెడీ అవుతున్నా.
ఎక్కువ ఎక్కువ ఖర్చు పెట్ట పెట్టొద్దు, వద్దొద్దు.
ఆ
ఆ నెల సరుకులు వచ్చేసాయి ఎనిమిది వేలు అంటే.
సార్లే ఊరుకోండి.
ఆ ఓకే.
ఎవరికైనా పెట్టాలేంటి మనం?
ఉమ్, ఏ ఎక్కడెక్కడో ఖర్చు పెట్టేసి చెప్తున్నావు లెక్కలు.
ఆ ఆ భలే వాళ్ళు ఊరుకోండి.
ఇంకేమున్నాయి అక్కడ? ఆ, నేను చూడు అసలు సింపుల్ గా ఉన్నా, నచ్చట్లా నీకు?
అసలు మీరంటే మొగోళ్ళు ప్యాంటు చొక్కా వేసుకుంటే సరిపోతుంది.
ఆ,
మేము ఆడవాళ్ళు ఎన్ని రెడీ అవ్వాలి, ఎన్ని పూసుకోవాలి.
ఆ, ఆ.
ఆ
వంద రూపాయలు చీర కట్టుకున్నా చీరే అవుద్ది.
ఆ అప్పుడు పని అమ్మాయి అంటారు మీ ఆవిడ అందరూ నన్ను.
ఆ, ఎందుకు నా నాకు కావాలి కానీ నా భార్య ఊళ్ళో వాళ్ళకి నా నా పెళ్ళం ఎందుకు అనడానికి?
ఆ అదే మరి రేపు ఎవరన్నా వచ్చినప్పుడు పలానా వాళ్ళు భార్య అని చెప్పని అనుకోవద్దా ఏంటండి?
అంత ఖర్చు పెట్ట మాకు వద్దు. ఆ,
ఆ వంద రూపాయల చీర కట్టుకుంటే వీళ్ళ ఇంట్లో పని అమ్మాయి అని అనుకుంటారు నన్ను.
ఎందుకు అనుకుంటారు?
మీ భార్య గుర్తించాలా లేదా నన్ను?
ఆ, నేను గుర్తిస్తున్నానుగా చాలులే. మరి ఊళ్ళో వాళ్ళందరూ ఆయన భార్య ఆయన భార్య అని చెప్పుకోవాలేంటి?
ఆ మరి తెలియద్దా నేను ఎవరో ఏంటో?
ఏం అక్కర్లా, ఆ, నాకు తెలిస్తే చాలు నువ్వెవరు.
ఆ
ఇంకోసారి అటు చేయి మాకు.
ఏం చేసేది ఉండండి, రేపు పోయేటప్పుడు కట్టుకుపోతామే ఏంటి?
ఆ?
ఆ ఆ ఏం చేసి పిసారిగా బతికే కంటే సావడం మేలు.
ఏం తెలుసు నీకు?
సార్లే మీరు ఎప్పుడు అనేదే కానీ టీ పెట్టుకొస్తా ఉండండి.
జాగ్రత్త, కొంచెం టీ పొడి తక్కువే, పందార టీ పొడి అయిపోద్ది లేకపోతే.
మీ రోజు మీ పిసినారితనంతో చచ్చిపోతున్నా నేను.
ఊరని వస్తున్నాగు.
ఏంటండి టీ పెట్టనేమో నేను బయటకు వస్తా కానీ. ఆ
ఏంది ఎంత వేసేస్తున్నావు చూడొద్దా?
ఏంటి అంతం చేసేది ఏంటి
కొంచెం తక్కువే.
చెప్పండి?
ఏ ఎంత ఏ ఉన్నాయా అసలు టీ పొడి ఇవన్నీ ఉన్నాయా? అమ్మో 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 అయిపోయినాయా?
అయిపో వాడతా ఉంటే అయిపోవా ఏంటండి అసలు అలా మాట్లాడతాను మీరు?
ఏంది డబ్బులు అనుకున్నా ఏమనుకున్నా?
మనకే కదండి పెడుతుంది టీ, ఊరోళ్ళకి పెడుతున్నారా ఏంటి?
కొంచెం తగ్గించు, కొంచెం
కొంచెమే తగ్గిస్తున్నానులే, మీరు రెండు సార్లు తాగుతారు.
వేడి నీళ్ళలాగా ఉంటే కొంచెం చాలు.
ఆ
ఓ ఎక్కువ వేసే మాక అయిపో.
ఏమి ఖర్చు అవ్వకూడదు, అన్ని కావాలి మళ్ళీ. ఆ చెప్పేది బాగా చెప్తున్నారు మీరు మాత్రానికి. ఏదో అంటారు చూడు, కొండలో కూడా కొండలో ఉండాలి, పిల్లలు దుడ్డుగా ఉండాలని.
కొంచెం ఖర్చు తగ్గించు.
ఎట్లాగా ఇదవుతారేమో, రోజు ప్రతిరోజు మీతో నస అయిపోతుంది.
ఏం వేసేస్తున్నావు? అమ్మో అమ్మో అమ్మో.
మీరు వెళ్ళి కూర్చోండి, టీ పెట్టుకొస్తున్నా గానీ.
ఎక్కువ మాకు.
ఆ ఎక్కువ వేయట్లేదులే. ఆ
బయటికి వెళ్ళిపోలే.
విశ్రాంతనంతో రోజు చచ్చిపోతాను, రోజు రోజుకి. వెళ్ళి కూర్చున్నారా? టీ తీసుకొస్తున్నా మిమ్మల్ని. ఇదిగోండి.
అమ్మో అమ్మో, ఏంటి ఇది? ఏంటి పందారు అనుకున్నావా లేకపోతే ఏమన్నా నీళ్లు అనుకున్నావా?
ఏమైంది? ఎంత వేసానండి? కొంచెమేగా వేసింది.
ఏంటి నెలకు సరిపడా పందారు వేసేసావు.
అసలు ఏం మాట్లాడి మీరు మీ పిసినారితో చచ్చిపోతున్నా, అసలు పడలేకపోతున్నా.
అమ్మో అమ్మో, ఏంటి ఇది?
కొద్దిగా వేసా పంచదార చాలు, ఊరుకుని తాగండి.
గాయత్రి
అమ్మో, వీళ్ళు వచ్చారేంటి?
ఆ
ఏం చేస్తున్నావమ్మా?
అమ్మా వీళ్ళు వీళ్ళు ఏమి లేవమ్మా.
బాగున్నావా? అయ్యేమి టీలు తాగడానికి రాలేదులే, పేరెంట్స్ అని చెప్పడానికి వచ్చావులే కానీ నీ పిసినారుతాను.
ఏ
నువ్వు పిసిరాడు అని తెలిసే మేము టీలు తిని డాబులు దాకా అన్ని వచ్చాం ఇప్పుడు.
ఏ ఫ్యాన్లు ఆపేసి కరెంట్ కరెంట్ కాలిపోద్ది.
ఆ
నీ ప్యాను లేవా? కరెంట్ బాబు మేము ఎప్పుడన్నా చూసావా?
సర్లే అండి, ఊరుకోండి, ఆయన సంగతి మీకు తెలిసిందే
అమ్మో, ఏంటి ఇంతమంది వచ్చారు?
పేరెంట్ అంటే ఎంతమంది వస్తారు?
కదా.
ఏంటి?
పేరెంటానికి వచ్చాం, పిలవడానికి వచ్చాం.
అమ్మో అమ్మో అమ్మో,
ఆ మేము ఇక్కడే ఉండి తినడానికి ఉండలా.
నేను చేతుల్లో ఏం పట్టుకోకుండా వచ్చారండి? ఏం లేవా చేతుల్లో?
నీ తీరు ఎట్లా ఉందంటే మీ ఇంటికి వస్తే ఏం పెడతారు, మా ఇంటికి వస్తే ఏం తెస్తారు అన్నట. నీ పిసినారుతాను నువ్వు.
ఏ అది కాదా? అలా కాదా?
ఎంతసేపు ఎదఫాల దగ్గర దొప్పటమేనా?
ఏంటమ్మా ఇంటికి వచ్చేటప్పుడు ఖాళీ చేతులతో
సర్లే,
ఎన్నిసార్లు వచ్చావేంటి? ఎవరి కొంపలకి వచ్చేటప్పుడు ఆ ఎంత కూడా ఇంత కూడా పడేవు బయట, మేము తీసుకొస్తాం మీ ఇంట్లోకి.
వచ్చేటప్పుడు ఏ స్వీట్ బాక్స్ లేకపోతే కేజీ స్వీటో లేకపోతే ఏమన్నా డజన్
సందులో పీనాసుడు ఎవరంటే నీ పేరు రాస్తున్నారు అక్కడ.
ఒక డజన్ యాపిల్స్ పళ్ళు తీసుకురావాలి.
ఆ తీసుకొస్తాం తిందు.
వచ్చేటప్పుడు ఖాళీ చేతులతో వస్తారేంటి?
అసలు నేను భోజనాన్ని కూడా పిలవకూడదు.
ఎలాంటి ఫ్రెండ్సే నీకు?
ఫోన్లే ఊరుకోండి, మీరు అన్ని మాట్లాడండి అలాగే ఉన్నాయి. వాళ్ళు మళ్ళీ వస్తారా?
ఏం పెట్టమాకు, ఏం పెట్ట
ఆ
ఏ మీ ఇంట్లో తినడానికే వచ్చింది.
మీ పేరెంట్
ఏ
ఏ ఇంకా పెట్టాలంటే పిలవద్దు, ఏమొద్దు.
ఆ మంచం మీద కూడా కూర్చున్నా, మంచం అరిగిపోద్దిలే.
నీ పిసిరానికి తగ్గట్టు మేము మాకేమొద్దు కానీ మా ఇంటికి తిని వెళ్తానికి రండి.
ఏ రండి అమ్మా, నీ మొగుడు తేబాకమ్మా. మా వచ్చేటప్పుడు మాత్రం మీ ఆయన
మరి
ఏమే ఎంతకీ నా ఫ్యాన్ అన్న ఏమిస్తుండా నీకు? ఏ ఏంది వెళ్ళిపోతున్నారు? మా ఫ్రెండ్ ఏదో పెట్టిద్దంట, రండి. వెనక్కి వెళ్తున్నారు, రండి.
ఏంటి వచ్చేది? ఈసారి వచ్చేటప్పుడు చేతుల్లో ఏమైనా పెట్టుకురండి.
ఏం పెట్టుకురమ్మంటారు?
ఏ ఏ
ఊరుకోండి మీరు.
అసలు మనిషివేనా నువ్వు?
తీసుకురాకుండా ఊరుకుంటూ వచ్చేసారు.
మనిషివేనా? మానవత్వం ఉందా? ఏదో దూరం నుంచి వచ్చారే, కొద్దిగా తినటానికి తాగడానికి దాని జ్ఞానం లేదా?
అమ్మో అమ్మా,
నీ పిసనాడతానా నువ్వు?
ఆయన ఈ మొగుడుతో ఎట్లా గెలుస్తున్నావే? మేమైతే ఒక్క రోజు కూడా కాపురం చేయమమ్మా. ఎంత పిసినారోడితో మేమైతే కాకులకి కుక్కలకి
చూసారా, మీరు అనిపించింది నేను కూడా.
ఏంటి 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 అనుకుంటున్నా?
కూడా పెట్టేస్తాం.
ఏం ఏం పెట్ట
చిచ్చి
ఫోన్లే అబ్బా, ఆయన తెలియక మాట్లాడు.
ఆయన
తెలియక
తెలియక ముళ్ళు మీద ముళ్ళు ముళ్ళు మీద ముళ్ళు వేసుకుంటాడు. ఏ పాత పాత తీసుకెళ్తావా నీ పిసనాడతానంతో?
అసలు ఫ్రెండ్స్ అంటే ఇదేనా?
ఏం పెట్ట
ఫ్రెండ్షిప్ అంటే ఇదేనా?
ఏ వెళ్ళి ఏ లోపల ఏమన్నా తీసుకురండి పోండి.
ఆ
ఆ పిసనాడు వస్తాడంటాడు, వెళ్ళవే, వెళ్ళు కూర్చోవే, నువ్వు కూర్చో, ఏ కూర్చోండి.
వంటగది తాళం ఏం లేవు వంటగదిలో.
అది పెట్టాలి, మనం తినాలి. పిసనాడతానం ఏందో మనం చూడాలి. అది ఈడంతు.
ఎప్పుడు మా ఇంటికి వచ్చి తిని వెళ్ళటమేనా? మీ మొగుడు పిల్లలు పిల్లలు వేసుకుని ఎప్పుడు అదేసుకుంటా దానింటికో దానింటికి మా ఇంటికి వస్తారు. ఇక మేము పెట్టేది ఎప్పుడు? మాకు కూడా
ఏమండి
మీరే పెట్టాలి, వీధిలో ఉన్నవాళ్ళ మీరు పెట్టాలి పిలిచి.
పెట్టాలిగా. ఆ ఇప్పుడు మేము తినడానికే వచ్చాం.
ఏమండి జంతికల డబ్బాకి తాళం వేశారా ఏంటి?
అమ్మో అమ్మో అమ్మో, అది చెప్పమా మళ్ళీ.
మీ పిసినారితో చచ్చిపోతాను నేను అసలు.
ఏ జంతికలకి తాళాలు వేసుకున్నారట.
తాళాలు వేసుకుంటారా ఏంటి మరి?
మూతికి కూడా తాళం వేసుకో అయ్యా, మూతికి కూడా అన్ని మిగిలిపోతాయి.
బాగుంటది.
బాగా తాళం వేసుకొని మూతికి తయారయ్యావు గాని.
ఎట్లు
అయ్యో నీ సైకిల్ పాడు గాని. అయ్యో తాళం దేవా, నేను వేస్తా.
నేను పెడతలే, నేను చేస్తాను.
నీ ఇంట్లో రేషన్ అన్ని మిగిలిపోతాయి.
ఏమండి ఎందుకండి అట్లా మాట్లాడతారు?
చెప్పవేంటి అని
వాళ్ళు ఎవరో రాక ఏదో ఫంక్షన్ కలవడానికి
తాళాలు వేసుకుంటున్నాడు అమ్మా ఎక్కడో
అందుకే ఆయన కూడా
జ్యోతి,
వాళ్ళందరి ముందు నా పరువు తీసేస్తున్నారు కదండి మీరు.
ఇలాంటి వాడితో ఎలా ఎగుతున్నావు నువ్వు?
ఏం చేస్తాను, చేసుకున్నాక భరించక తప్పదుగా.
నేనే ఒక్కరోజు కాపురం చేయనమ్మా.
ఏం పెద్ద మనిషి అయ్యా, దీన్ని సుఖంగా ఉండనిస్తున్నావా ఇంట్లో?
అసలు నిద్రపోడెత్తున్నాడో లేదో.
ఎందుకు లేదు బంగారు?
అయినా సరే గాయత్రి, నువ్వు అయినా సరే ఇలాంటి వాళ్ళకి విడాకులు ఇచ్చేయాలిగా.
ఏంటి విడాకులు ఇచ్చేయాలా?
అది కాబట్టి చేస్తుందే, మనమైతే ఎప్పుడు.
అది కాబట్టి చేస్తుంది. ఇంకొకరైతే మా అలాంటి వాళ్ళం అయితే ఎప్పుడో విడాకులు ఇచ్చేసేవాళ్ళు.
ఏంటి ఎలా పెంచుతున్నాను?
ఈడాకలి కానీ నిన్ను నెత్తులు పెట్టుకుంటారా? ఎంత పెసనాడతానవా?
ఏంటది?
కాదు పెంచుతున్నాడంట చూడు, ఏం పెంచి పెంచుతున్నాడు.
మొహం చూడు ఎట్టుందో. ఏమెట్టి పెంచుతున్నావా అయ్యా? గాలి పెట్టి పెంచుతున్నావా?
ఎట్టున్నా మనిషి అట్లా తయారు చేసావయ్యా నువ్వు?
అసలు ఎలా ఉండేదో, ఎంత అందంగా ఉండేదో, ఎంత బక్క చిక్కిపోయిందో ఇప్పుడు.
అమ్మో అమ్మో,
ఊరుకోండి మీరు అందరూ.
నేను లా చదివిన
మీరు వెళ్ళరా?
నేను లా చదివాను. ఏమే నువ్వు ఊ అను, రెండు నిమిషాల్లో విడాకులు ఇప్పించేస్తానే, రెండు నిమిషాల్లో మళ్ళీ మనుమత్తి కూడా వచ్చేస్తుంది.
ఆ వస్తున్నారండి, ఎవరో పిలుస్తున్నారు మిమ్మల్ని అనుకుంటా.
ఊరుకోండి సలగని గాయత్రి కాబట్టి కాపురం చేస్తుంది. నేనైతేనా రెండు నిమిషాల్లో వెళ్ళిపోయేదాన్ని బ్యాగ్ సహా.
అదైతే నిన్ను ఎప్పుడో దిండేసి చంపేసేది ఈ పెసనాడతానానికి.
అలాగే చెయ్యాలి, నీకు అలాగే చెయ్యాలమ్మా.
లేకు ఏ
వెళ్ళాన్ని చదవటానికి వచ్చారు మీరు మా సంసారానికి.
ఆ జడగొడుతున్నా, దాన్ని జడగొట్టావు నువ్వు. ఎంత ఎలా ఉండమంటే అలా జడగొట్టావు.
అది ఎట్లా ఉంది?
లేదు మా సంసారం
అలాగ అయిపోయిందో, బక్క చిక్కిపోయింది.
బుగ్గలు బుగ్గలు ఎట్లా ఉండేవి, బుగ్గలు ఎట్లా ఉండేవి దాని పెళ్ళి
అతుకుపోయినావు బొగ్గలు.
దీని బొక్కలు ఎంత ఉన్నాయా?
ఏంటి అలా చూస్తున్నావు, ఎలా చూస్తున్నావు? బుగ్గలు ఎంత ఉండే, ఎలా ఉండేది, బొమ్మలాగా ఉండేది, బొమ్మలాగా ఉండేది.
ఏంటి గుడ్లు గుబ్బోళ్ళలాగా ఇటు ఇటు చూస్తున్నా? వచ్చిన వాళ్ళకన్నా మర్యాద చేసావా నీ పిసనాడతానంతా?
ఆ
వచ్చేటప్పుడు ఏమైనా
ఇలా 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 చూస్తున్నావేంది? ఏమనుకుంటున్నా?
కాఫీ తాగాడు వెళ్ళండి వాడు అది కూడా
దాని ఫ్రెండ్స్
వచ్చేటప్పుడు ఏమైనా తీసుకురావాలమ్మా మీరు.
అనట్లేదు. ఏం తీసుకురావాలండి?
సిగ్గుందా నీకు? సిగ్గుందా మాట అంటానికి?
పేరెంట్ కన్నా పిలిస్తే అన్ని తీసుకొని వస్తారా
ఆ
అవును, పేరెంట్ అని పిలిచేటప్పుడు గిఫ్ట్ తీసుకొచ్చి
ఏంటి?
ఏ ఎంతగా నువ్వు కబురు చెప్తావా వెళ్ళిపోదావా?
ఇవ్వాలి.
ఈ పిసనారోడు చెప్పాలా?
చెప్పక్కర్లేదులే.
వీడు ఇంకో నలుగురు వస్తాడు.
గాయత్రి ఉండమంటావా వెళ్ళిపోమంటావా?
నీ మొగుడు పట్ల అసలు దాకే, మీ నీ మొగుడు అసలు దాకు, వస్తుంది ఒకటే రా.
వద్దమ్మా, నువ్వు పిల్లల్ని తీసుకొని రా. ఈ పిసనారోడు వద్దమ్మా.
ఇదిగో
అనమాకండి.
ఇది చూడు, ఒక పూట
కాదు గృహప్రవేశం అంటున్నారు, ఒక ఒక వెయ్యి రూపాయలు గిఫ్ట్ అన్నా పెట్టారా వచ్చే వాళ్ళకి?
ఆ నువ్వు వెళ్ళి పెడుతున్నావు కదా, అది నీకు వెయ్యి రూపాయలు గిఫ్ట్ పెడతావు.
ఏమయ్యా పెద్ద మనిషి, నువ్వు ఒక పూట తిని నాలుగు పూటలు కట్టుకొచ్చుకునే రకాన్ని నువ్వు నువ్వు రామాకు.
అదేంటి
నువ్వు వద్దయ్యా, మా ఫ్రెండ్ అని పిల్లల్ని పంపించాలి.
మా ఫ్రెండ్
ఆ ఇప్పుడు వరకు అందరు ఫంక్షన్లకి వచ్చావు, నీ ఇంట్లో ఒక్క ఫంక్షన్ కి పది మందిని పిలిచావా? పది మందిని అన్న పిలిచావా అసలు ఒక్కనాడన్నా?
పిలవడా ఈ పిసనారోడు?
మా ఫ్రెండ్స్ వస్తేనే ఒక ముద్ద పెట్టలా. ఆ అన్నిటికీ ఏమే బియ్యం పెట్టి కూడా తాళం వేసాడు అనుకుంటా.
పిలిచామన్నా ఊపుకుంటూ వచ్చారు.
చిన్నపిల్లడువా వస్తావు తీసుకురావడానికి?
అవును మరి ఎవరన్నా ఇంటికి ఏం
ఆ బుద్ధి లేకుండా మాట్లాడుతున్నా. ఛీ,
ఏ పదండి,
చేయాలి?
మా ఇంటికి వచ్చినా నీకు మేమే పెట్టాలి, మీ ఇంటికి వచ్చినా మేమే కవర్లు మోసు రావాలా?
గృహప్రవేశం అంటే ఏంటి
అందుకే నా తిని బొజ్జ పెంచుతున్నావు బాగా.
మరి?
ఏ పదండి.
బియ్యం నువ్వు మరి తప్పకుండా రా, మీ ఆయన మరి
సరే.
బాయ్ గాయత్రి.
తీసుకురా మాకు. పద వెళ్ళొద్దాం.
ఆ బియ్యం డబ్బుకి తాళండి ముందు.
తొందరగా
ఏ రావే,
వెళ్తాలే, ఆగు.
పద వెళ్తాం.
సోది.
వస్తానులే,
రా.
చేతులు గాలి చేతులు నువ్వేంటే జంతికలు అది ఇది అంటావు. కర్మాచారాలు తినేస్తారు, అన్ని అయిపోతాయి. నెల రోజులు తినొచ్చు మేము, మొత్తం తినేస్తారు. అది
బిజినెస్ చచ్చిపోతున్నాను.
ఏంటి తినేస్తారు?
ఇలాగే ఉండు, మా తల అలాగే ఊరుకోండి, చాలే.
లేకపోతే రూపాయి ఎవరు ఎవరు
ఇంటికి వచ్చిన వాళ్ళు ముందు పరువు తీసేస్తున్నారు.
ఏంటది పరువు?
ఆ నలుగురిలో మిమ్మల్ని ఎంతమంది అంటారో తెలుసా? మీతో పాటు నన్ను కూడా అనిపించుకున్నాను నేను. నా కర్మ ఎప్పుడు మారతారో ఏమో.
ఇంకా
ఆ.
జాగ్రత్తగా మొత్తం దాసేయి. ఏంటో ఊపుకుంటూ వచ్చారు మంద.